మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. బీసీలే పార్టీకి వెన్నెముక అని చెప్పే టీడీపీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ నినాదాన్ని కేవలం మాటలకే పరిమితం చేయకుండా ఆచరణలో కూడా నిరూపిస్తున్నారు. తాజా ఎన్నికల్లో బీసీలు పార్టీ వెంటే ఉన్నారని గ్రహించిన ఆయన ఈ అపూర్వ విజయం వెనుక వారందించిన ప్రోత్సాహకాన్ని గుర్తుపెట్టుకున్నారు. ఈ క్రమంలోనే కీలక పదవులను బీసీ సామాజిక వర్గాలకు కేటాయిస్తున్నారు. ఇప్పటికే మంత్రివర్గంలో 5గురికి బీసీలకు అవకాశమిచ్చారు. అచ్చెన్నాయుడు సహా మహిళా నాయకురాలు సవితకు కూడా ప్రాధాన్యత పెంచారు. ఎప్పుడూ రాజ్యాంగబద్దమైన పొజిషన్లను కూడా బీసీలకు కేటాయిస్తుండటం గమనార్హం. కీలకమైన అసెంబ్లీ స్పీకర్ పదవిని ఉత్తరాంధ్రలోని విశాఖ జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యేగా 7 సార్లు విజయం దక్కించుకున్న నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడికి అప్పగించనున్నారు. ఈ మేరకు చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. నిజానికి చంద్రబాబు హయాంలో ఎస్సీ మహిళ ప్రతిభా భారతికి బీసీ నాయకుడు సీనియర్ మోస్ట్ నేత యనమల రామకృష్ణుడుకు కూడా అవకాశం ఇచ్చారు. అనంతరం 2014-19 మధ్య మాత్రం కమ్మ సామాజిక వర్గానికి చెందిన కోడెల శివప్రసాద్కు స్పీకర్ పదవినిచ్చారు. ఇక ఇప్పుడు అయ్యన్న పాత్రుడికి అప్పగించనున్నారు. ఈ మేరకు చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఇక పార్టీ అధ్యక్ష పదవిని కూడా మరోసారి బీసీలకు ఇవ్వటం గమనార్హం. రాజకీయంగా టీడీపీకి వచ్చే 5 ఏళ్లు అత్యంత కీలకమనే విషయం తెలిసిందే. పార్టీని డెవలప్ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బీసీ నాయకుడు అచ్చెన్నకు పార్టీ బాధ్యతల నుంచి రిలీవ్ ఇచ్చిన చంద్రబాబు అనేక మంది రెడ్డి, కమ్మ నాయకులు ఎదురు చూసినప్పటికీ పార్టీ పగ్గాలను బీసీ నాయకుడు పల్లా శ్రీనివాస యాదవ్కు అప్పగించారు. తద్వారా తమ పార్టీ బీసీలకు అండగా ఉంటుందనే బలమైన సంకేతాలను చంద్రబాబు మరోసారి నిరూపించారు. జగన్ పేరుకు మాత్రమే కొందరు బీసీ నేతలకు పదవులిచ్చినా వారికి నిజమైన రాజ్యాధికారం ఇవ్వలేదు. అయితే ఇప్పుడు చంద్రబాబు అలా కాకుండా కీలక పదవులు బీసీలకు కట్టబెడుతూ వారికి నిజమైన నిర్ణయాత్మక పవరిస్తున్నారు. ఇది అసాధారణ నిర్ణయమనే చెప్పాలి. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని చాలా వ్యూహాత్మకంగా చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు.